Kaleshwaram ప్రాజెక్టుపై అసత్య ఆరోపణలు చేసేవారికి మల్లన్నసాగర్ రిజర్వాయర్లో నీళ్లే చెంపపెట్టని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో వంద కోట్లు వృధా అయ్యాయని చెప్పే నాయకులకు గలగలపారే గోదావరి నీళ్లే సమాధానం చెప్తున్నాయని తెలియజేశారు. మల్లన్నసాగర్ నిండుకుండలా మారిందంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులోని అంతర్భాగం కాదా అని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం తుక్కాపూర్ శివార్లోని మల్లన్నసాగర్ రిజర్వాయర్ను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీలు వెంకట్రామరెడ్డి, దేశపతి శ్రీనివాస్, యాదవరెడ్డిలతో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్మించిన మల్లన్నసాగర్ ఈరోజు ఇరవై ఒక్క టీఎంసీల నీటితో నిండుకుండను తలపిస్తుందన్నారు. ఇక్కడి ప్రాంత రైతులతో పాటు చెరువులు, కుంటలను అనుసంధానం చేసే విధంగా మల్లన్నసాగర్ రిజర్వాయర్ను ఏర్పాటు చేసి సాగునీటిని రైతులకు అందించడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకుపోయిందని మూర్ఖపు మాటలు మానుకోవాలని హితవు పలికారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన మల్లన్న సాగరే తాము చేసిన అభివృద్ధికి నిదర్శనమన్నారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మించే సమయంలో అడ్డుకున్నారని, ఇప్పుడు సందర్శించేందుకు వచ్చిన అదే వక్రబుద్ధిని చాటుకుంటున్నారన్నారు. మల్లన్న సాగర్ రిజర్వాయర్లో ఇరవై ఒక్క టీఎంసీల నీటిని నింపుకోవడంతో కేసీఆర్ కల నెరవేరిందన్నారు. అనంతరం మల్లన్న సాగర్ రిజర్వాయర్లోకి ఎత్తిపోస్తున్న గోదావరి జలాలకు హరీష్ రావు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మన ఈ మూడు నాలుగు జిల్లాలకు అద్భుతంగా నీళ్లు రాబోతా ఉన్నాయి, నిండిపోయినాయి మంచిగా నీళ్లు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్కు మంచి నీళ్లు తీసుకుపోతా, మూసీకి నీళ్లు తీసుకుపోతా అంటుండు. ఆ దానికి కూడా కేసీఆర్ కట్టించిన కాళేశ్వరమే కదా దిక్కు, దానికి కూడా మల్లన్న సాగరే కదా దిక్కు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీళ్లు తీసుకుపోయి మూసీని శుభ్రం చేస్తా అంటుండు, హైదరాబాద్ ప్రజలకు మంచి నీళ్లు ఇస్తా అంటుండు. సంతోషమే, కానీ అది ఎట్లా సాధ్యమైంది? కాళేశ్వరం వల్ల సాధ్యమైంది, కేసీఆర్ కట్టించిన మల్లన్న సాగర్ వల్ల అనేది సాధ్యమైందనే విషయాన్ని ఇవాళ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం అవినీతి జరిగిందని మాట్లాడిండ్రు. మరి ఖర్చు అయిందే తొంభై మూడు వేల కోట్లయితే లక్ష కోట్ల అవినీతి జరుగుతుందా? మరి మొత్తం కాళేశ్వరం కొట్టకపోతే వాళ్ళు వచ్చి ఒక్కసారి మల్లన్న సాగర్ను చూడండి, కొండ పోచమ్మను చూడండి, రంగనాయక్ సాగర్ను చూడండి, ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా. పోయినసారి ఆగస్టు నెలలోనే చేప పిల్లలు వేసాం. ఇవాళ సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు చేప పిల్లలు వేయడం లేదు. మత్స్యకారులు, మా ముదిరాజులు, మా బెస్త కమ్యూనిటీ వాళ్ళు ఆ చేపలతో బ్రహ్మాండంగా జీవిస్తా ఉన్నారు. కేసీఆర్ పుణ్యమాని చెరువులు మంచిగైనాయి. చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసిండు కేసీఆర్. కాలం కాకపోయినా ప్రాజెక్టుతో చెరువులు నింపుకునే అవకాశాన్ని కేసీఆర్ ఇచ్చారు. ఇవాళ అన్ని చెరువులు నిండు కుండల్లాగా ఉన్నాయి. ఇంకెప్పుడు చేప పిల్లలు వేస్తారు? ఆగస్టులో.